కసరత్తు మొదలైంది. ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపికలో ఆ పార్టీ అధినేత సరికొత్త వ్యూహాలకు పదును పెట్టారు. ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేల పనితీరు, జనాదరణ ఆధారంగా అభ్యర్థులకు టికెట్లు కేటాయిస్తున్నారు జగన్. పనితీరు సరిగ్గా లేని ఎమ్మెల్యేలతో తన క్యాంపు కార్యాలయంలో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. దీంతో ఒక్కసారిగా వైసీపీ ఎమ్మెల్యేలకు పార్టీ టికెట్ తమకు వస్తుందో రాదో అని గుబులు పట్టుకుంది. ప్రజా వ్యతిరేకత పేరిట సీఎం జగన్ పలువురికి టికెట్లు ఇవ్వకపోవచ్చని పార్టీలో ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ముగ్గురు మంత్రులను నియోజకవర్గాలుగా మార్చగా మరికొందరిని బదిలీ చేస్తారని పార్టీ శ్రేణులు అనుకుంటున్నారు. ఇంకొంతమందికి టికెట్లలో కోత పెడతారని పార్టీలో ప్రచారం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతుండటంతో పార్టీలో సంస్థాగత మార్పులకు శ్రీకారం చుట్టారు జగన్. ఇప్పటికే పలు అసెంబ్లీ నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జ్లను నియమించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు గెలిచారు. రెండు దఫాలుగా కేబినెట్ కూర్పు జరిగింది. తొలి దఫా మాజీ మినిస్టర్లకు, ప్రస్తుత మంత్రుల్లో కొందరికి టికెట్ ఇవ్వకపోవచ్చనే ప్రచారం జరుగుతోంది. మరికొందరిని ఇతర నియోజకవర్గాలకు పంపుతారని తెలుస్తోంది. ఇప్పటికే మంత్రులు మేరుగ నాగార్జున, విడదల రజని, ఆదిమూలపు సురేష్లకు ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలను మార్చేశారు. అభ్యర్థుల ఎంపికలో అందరికన్నా ముందుండాలని భావించినట్లే ప్రచారంలో కూడా మొదలుపెట్టారు. సామాజిక బస్సు యాత్ర ద్వారా పలు నియోజకవర్గాల్లో ప్రజల్లోకి వెళ్తుంది వైసీపీ. ఐదేళ్లలో సీఎం జగన్ ఆధ్వర్యంలో చేపట్టిన సంక్షేమ పథకాలు అమలు తీరు, వివిధ వర్గాలకు వైసీపీ ప్రభుత్వం అందజేసిన అభివృద్ధి ఫలాల గురించి యాత్రలో ప్రజలకు వివరిస్తున్నారు పార్టీ నేతలు. Why A P needs Jagan అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేపట్టింది వైసీపీ. మరోసారి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తామని పార్టీ కార్యకర్తల్లో ధీమా పెంచుతున్నారు ఏపీ సీఎం జగన్. అందుకు తగ్గట్లుగానే రానున్న ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీలను ఓడించేందుకు పక్కా ప్రణాళికతో దూసుకెళ్తున్నారు జగన్. ఈసారి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారో వేచి చూడాల్సిందే.